మలక్పేట నియోజకవర్గంలోని మూసారాంబాగ్ డివిజన్ శ్రీ సంజీవ నగర్ బస్తీలో అన్నదాన కార్యక్రమం కొంగరి జగదీశ్వర ఆధ్వర్యంలో నిర్వహించారు. గత పదిహేను సంవత్సరాలుగా దేవీ నవరాత్రుల సందర్భంగా బస్తీలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించామని, ప్రతి సంవత్సరం వచ్చే వినాయక చవితి, దసరా, బతుకమ్మ, అమ్మవారి నవరాత్రులు ఘనంగా అన్నదాన కార్యక్రమం, దాండియా, బతుకమ్మ తదితర పూజా కార్యక్రమం, సంస్కృతి కార్యక్రమాలు ఉంటాయి నిర్వహిస్తాయని స్థానిక సోషల్ సర్వీస్ జగదీష్ తెలిపారు.
దేశవ్యాప్తంగా దసరా, విజయదశమి, శరన్నవరాత్రుల యొక్క మహాపూజ కార్యక్రమాలు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. సనాతన ధర్మము, హైందవ సంస్కృతి, హిందూ సాంప్రదాయ ప్రకారంగా విజయదశమికి ఏదైతుందో మహోన్నతమైనటువంటి రోజు ఇది. ఎందుకంటే ఈ రోజున భగవాను శ్రీరామచంద్రుడైనటువంటి మహాప్రభు ఏదైతుందో రాక్షస పరిపాలనను అంతమందించినటువంటిది. రావణుడు కూడా రావణ బ్రహ్మనే, కానీ ఆయనకు ఉన్నటువంటి రాక్షసత్వాన్ని దాని రూపుమాపి ప్రజల్లో ఏదైతుందో ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి రోజు. మరి దేశవ్యాప్తంగా నూట నలభై కోట్ల మంది ఈ రోజు బ్రహ్మాండంగా విజయదశమి శరన్నవరాత్రోత్సవ కార్యక్రమం జరుపుతా ఉన్నారు. అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా బతుకమ్మ పండుగ అంటే చాలా ప్రసిద్ధి చెందినటువంటి పండుగ ఇది. ఇప్పటి నుండే కాదు, గత అనేక వంద సంవత్సరాల నుండి దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడగా లేనటువంటిది. మనము ప్రభు భగవంతుణ్ణి, అమ్మవారిని పూజల పూలతో పూజిస్తాం, కానీ పూలను పూజించేటటువంటి సంస్కృతి మన తెలంగాణలో బతుకమ్మకు ఉంది. ఈ బతుకమ్మ పండుగ కూడా సంబరాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతా ఉన్నాయి. ఈ రోజు మన యొక్క సైదాబాద్ ప్రాంతంలో కూడా బతుకమ్మ సంబరాలు కూడా మన యొక్క వీరాంజనేయ మందిరంలో జరిగినాయి. అదేవిధంగా శివాంజనేయ మందిరంలో కూడా ఈ రోజు మన యొక్క మాతా జాగరణ కార్యక్రమం ఏదైతే ఉందో శివాంజనేయ మందిర ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతా ఉంది. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుచుకుంటూ ప్రొద్దున ఐదు గంటల వరకు ఈ జాగరణ కార్యక్రమం జరుగుతుంది. నేను మన ప్రజలందరికీ కూడా కోరుతా ఉన్నాను. పాశ్చాత్యాన్ని వదిలిపెట్టి హైందవ సనాతన ధర్మాన్ని మనము తప్పకుండా గౌరవించవలసిన అవసరం ఉంది. ప్రతి పండుగను కూడా శ్రద్ధతో చేయవలసినటువంటి అవసరం ఉంది. ధాన్యాలు కూడా కొన్ని అపశృతులు జరుగుతున్నాయి. అట్లా కాకుండా హైందవ సంస్కృతిలో నృత్యానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది కాబట్టి దాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటూ నేను అమ్మవారిని కూడా ప్రార్థిస్తున్నాను. అమ్మవారు ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని, అందరినీ కూడా సుఖశాంతులతో వాళ్ళని దీవించాలని చెప్పి విజయదశమి శరన్నవరాత్రి సందర్భంగా కోరుతా ఉన్నాను. జై బోలో మహాకాళి మాతాకి జై, భవానీ మాతాకి జై, దుర్గా మాతాకి జై, వైష్ణోదేవి మాతాకి జై, బోలో మాతాకి.